నార్త్లోని పలు రాష్ట్రాల్లో భానుడు బగబగమని మండిపోతున్నాడు. ఉదయం 9 గంటలకే రికార్డు స్థాయిలో టెంపరేచర్ రికార్డు అవుతోంది. కొద్ది రోజులుగా ఢిల్లీలో అయితే ఉష్ణోగ్రతలు 50 డిగ్రీలు దాటిపోతున్నాయి. బయటకు వెళ్లాలంటే భయపడిపోతున్నారు ప్రజలు. అత్యవసరమైతేనే బయటకు వెళ్తున్నారు. మండుతున్న ఎండలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో భానుడు ఆకాశం నుంచి నిప్పుల వర్షం కురిపిస్తున్నాడు. దీంతో పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 50 డిగ్రీలు దాటేసి రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. భానుడి ప్రతాపంతో ఢిల్లీ, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోని ప్రజలు అల్లాడుతున్నారు. హీట్ వేవ్ నేపథ్యంలో ఢిల్లీలో రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. రాజస్థాన్లో ఎండ వేడిమికి ఒక్కరోజే 13 మంది మృతి చెందారు. రాజస్థాన్ రాష్ట్రంలో గత 6 రోజుల్లో వడదెబ్బ కారణంగా 48 మంది మృతి చెందారు. ఎండలు ఇదే విధంగా ఉంటే బతకడం కష్టంగా ఉంటుందని చెప్తున్నారు వృద్ధులు. వచ్చే 2 రోజుల్లో యూపీ, రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తోంది. అరేబియా సముద్రంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా వాయువ్యం నుండి తూర్పు దిశగా వీచే గాలి కారణంగా గరిష్ట ఉష్ణోగ్రతలు తగ్గుతాయని ఐఎండీ తెలిపింది. ఇవాల్టి నుంచి అరేబియా సముద్రం నుంచి వీచే గాలుల ప్రభావంతో రానున్న 2-3 రోజుల్లో ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్, హర్యానా, యూపీ రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. మే 31 నాటికి 4 నుంచి 5 డిగ్రీల ఉష్ణోగ్రతలు తగ్గుతాయని ఐఎండీ అంచనా వేసింది. ఇక హస్తినాలో ఉదయం 7 గంటలకే 32 డిగ్రీల టెంపరేచర్ క్రాస్ అవుతోంది. ఎండ వేడిమికి ప్రజలు బయటకు రావాలంటే భయపడుతున్నారు. ఎండ పెరగడంతో దేశ రాజధానిలో విద్యుత్ వినియోగం పెరిగింది. ఢిల్లీ జూ పార్కులో జంతువులు ఎండ వేడిమికి తట్టుకునేలా జూ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మరోవైపు జూన్ మొదటి వారానికి కేరళకు నైరుతి రుతుపవనాలు తాకనున్నాయని చెబుతున్నారు వెదర్ ఆఫీసర్లు.